Bhongir శబరి నగర్ అయ్యప్ప దైవం కోరిన కోరికలు తీర్చే దైవమని భక్తుల ప్రగాఢ విశ్వాసం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలోని అయ్యప్ప దేవాలయంలో నవంబర్ పదహారు నుంచి జనవరి పదమూడు వరకు నిత్య పూజలు, అన్నదాన కార్యక్రమాలు, ఎన్నో ప్రత్యేకత ప్రశంసలతో పూజా కార్యక్రమాలు రెండు దశాబ్దాలకు పైగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. కేరళ రాష్ట్రంలో అయ్యప్ప దేవాలయంలో జరిగే పూజలన్నీ అన్నింటినీ ఇక్కడ స్వాములు నిర్వర్తిస్తారని, ఎన్నో ప్రత్యేకతలు సంతరించుకున్న భువనగిరి శబరినగర్ అయ్యప్ప దేవాలయంలో నిత్యం అయ్యప్ప స్వాములతో పాటు ఇతర పుర ప్రముఖులు, నాయకులు, అధికారులు పాల్గొని పూజలు చేయడంతో పాటు అన్నదానం, ఇతర ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటారని తెలిపారు.
వచ్చినప్పుడు వేల మంది వస్తారు, వెయ్యి మంది నాడు వస్తారు, ఆరు వందల మంది, ఐదు వందల మంది, రెండు వేల మందికి కూడా చేయగలుగుతున్నాం. ఎంతమంది వచ్చినా కానీ చేస్తున్నాం, మంచిగా అనిపిస్తుంది.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నాను?
మేము పదహారు పదిహేడు పదిహేడు ఏళ్ళు అయ్యి నేను గుళ్ళకి రాబట్టి పదిహేడు ఏళ్ళ సంది చేస్తున్నాం, మంచిగా అనిపిస్తుంది మాకు.
ఏడే.
ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ప్రతి సంవత్సరం కానీ ఇరవై సంవత్సరాల నుంచి నలభై ఒక్క రోజు గణపతి హోమం చేస్తున్నారు. దాంట్లో కంటిన్యూగా ఈ రోజు వరకు కూడా ఉదయం ఆరు గంటల నుంచి ఏడున్నర వరకు గణపతి హోమం స్టార్ట్ అయ్యి నిత్య పూజలతోటి సాయంత్రం పల్లకి సేవతోటి ముగింపు జరుగుతుంది. ఇందులో ప్రత్యేకంగా ఏంటంటే మా కేరళ గురువుగారు వెంకటేశ్వర శర్మ గారి ఆధ్వర్యంలో చంద్రమౌళి గురుస్వామి తనయుడు చెప్పినటువంటి విషయంలో మాకు ఇక్కడ కేరళలో ఎట్లయితే పంబారట్టు పల్లివేట చేస్తారో ఇక్కడ కూడా మనం గత పదిహేను సంవత్సరాలు చేయడం జరుగుతుంది. గంజిలో నుంచి ఊరేగింపు చేస్తుంటే అక్కడైతే స్వామివారి నగలకి ఏదైతే గరుడపక్షి వస్తుందో ఇక్కడ కూడా మన గుడికి ఆ గరుడపక్షి సాక్షాత్కారం ఇచ్చి మనకు అందరు కూడా భువనగిరి ప్రజలకు ఎంతో అది చూపించడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే మా నరేంద్ర శర్మ గారు నిత్య అయ్యగారు ఏదైతే ఉన్నారో ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి చాలా విశిష్టత. ప్రతి వారం సుమారు మూడు వందల మంది భక్తులు ప్రదక్షిణాలు చేస్తానికి వస్తారు. కోరిన కోరికలు తీర్చే సుబ్రహ్మణ్య స్వామి ఆయన విషయంలో ఏంటంటే ఉద్యోగాలు వచ్చినాయి, మ్యారేజెస్ అయినాయి, పిల్లలు లేని వాళ్ళ పిల్లలు జరిగినాయి, ఎన్నో విషయాలలో కూడా మనకు సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ చాలా శ్రేష్టం. ఇక్కడ నుంచో వస్తారు మా దగ్గరికి, హైదరాబాద్ నుంచి కూడా చాలామంది వస్తున్నారు, విదేశాల నుంచి కూడా ఇక్కడ పూజ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు మా దగ్గర. ఈ మా యొక్క పాడి పూజ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు.
పడిపోయి
మా యొక్క అయ్యప్ప స్వామి టెంపుల్ చాలా విశిష్టత కలది. ఇంకా మీ వల్ల అందరికీ తెలిసి ఎవరికైనా బాధలు వచ్చో వాళ్ళు కూడా మా గుడి దర్శనం చేసుకొని ఆ బాధలు తీసుకోగలరు. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణం.
స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయము శబరినగర్ భువనగిరి నందు గత ఇరవై సంవత్సరాల నుంచి పూజలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా, అంటే గత సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో కూడా నవంబర్ పదహారో తారీఖు నాడు స్టార్ట్ అయ్యి జనవరి పదమూడు వరకు అన్నదాన కార్యక్రమాలు, పూజలు, నిత్య పూజలు, పడి పూజలు బ్రహ్మాండంగా జరిగినాయి. మాకు దాతల సహకారంతో బ్రహ్మాండంగా ఈ అన్నదాన కార్యక్రమాలు కానీ పడి పూజల కార్యక్రమాలు కానీ జరుగుతున్నాయి. స్వామి ఇక్కడ అందరూ గురుస్వాములు కూడా సహకారం కూడా చేశారు.
నిత్యం అయ్యప్ప స్వాములు ఆరు వందలు ఐదు వందలు
నిత్య భోజనాలకు, అన్నదానానికి, భిక్షకు రోజు ఆరు వందల మందికి భిక్ష ఇచ్చేసినాం స్వామి.
భిక్షకు భిక్ష
చాలా బ్రహ్మాండంగా జరిగింది. ఇక ముందు కూడా బాగా జరుగుతాయని ఆశిస్తున్నాం. అందరి సహకారాలను కావాలని కోరుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.
చెప్పు.
అలాంటిది ఏం లేదు, కానీ అన్నీ బాగానే జరుగుతున్నాయి. మాకు గురుస్వాముల ద్వారా పెద్ద గురుస్వామి హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు కూడా బాగా సహకారం చేస్తారు.
పల్లివేట పంబారట కూడా బ్రహ్మాండం జరిగింది చెప్పండి.
ఇక్కడ పల్లివేట పంబారేట కూడా బ్రహ్మాండంగా చేస్తాము. పల్లివేట పంబారేట చేసినప్పుడు గరుడ పక్షి వస్తుంది పైన, చాలా బాగుంటుంది. మంచి పుర ప్రముఖులు కూడా పుర విశిష్టత కూడా బాగుంది.
ఈ గుడి విశిష్టత.
చాలా సంతోషంగా ఉన్నాం, అందరం హ్యాపీగా ఉన్నాం. స్వామి శరణం, స్వామి.